Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజైతే ఇక పిల్లల కోసం అయితే నేను ఇక అన్నం అయితే వండినా. కొంచెం అయితే ఇక లేట్ అవుతుంది, ఇంట్లో పని ఇంట్లో పని చేసేసరికి అయితే ఇక లేట్ అయిందండి. అందుకనే ఇక నేనైతే అన్నం అయితే ఎగ్గు కొట్టిపోసి అన్నం పోనికేద్దామని అయితే ఈరోజు అయితే చేస్తున్నా. ఇక అందుకని ఒక బౌల్ అయితే పెట్టుకున్నా. ఆ బౌల్ పెట్టుకొని అందులోనైతే ఇక దానికి సరిపడా అయితే ఆయిల్ అయితే పోసిన. కొంచెం ఆయిల్ అయితే వేడి కావాలి. నేనైతే అన్నం అయితే వండుకున్నా ఫ్రెండ్స్. అన్నం వండుకొని అందులో కొంచెం మసాలా, కొంచెం అంత కారం, కొంచెం అంత ఉప్పు అన్నీ వేసుకొని అయితే కలుపుకున్నా. కలుపుకొని అయితే పక్కకు పెట్టుకున్నా. పక్కకు పెట్టుకొని ఒక బౌల్ పెట్టుకొని అందులో పోపు దినుసులు అన్నీ అయితే వేసుకొని అయితే ఇక రెడీ అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం లేట్ అయింది, అందుకనే ఇక అన్నం కూర అయ్యేసరికి లేట్ అవుతుంది కదా, అందుకనే ఇక ఎగ్ కొట్టి పోసి చేద్దామని అయితే ఇక ఈరోజు అయితే చేస్తున్నా. పిల్లలైతే మమ్మీ నాకైతే అన్నం పోనికెయ్యి, అందులో అయితే ఎగ్గు కొట్టి పోసి అయితే చెయ్యి అని అన్నారు. ఇక అందుకనే అయితే ఇక నేనైతే అట్లనే చేద్దాము, ఇక వాళ్ళు చెప్పింది చేద్దాము, మళ్ళీ వాళ్ళకి నచ్చంది అయితే స్కూల్లో అయితే అన్నం తినరండి. అందుకనే ఇక నేనైతే అట్లనే చేస్తున్నా. చూడండి, ఇక పోపు దినుసులు అయితే ఇక అన్నీ అయితే వేసుకున్నా. అన్నీ వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం అల్లం పేస్టు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు అన్నీ వేసుకున్నా. అన్నీ వేసుకొని అయితే కలుపుకుంటున్నా. అసలు మా రూమ్లోనైతే చీకటి వస్తుందండి, వీడియో అయితే క్లారిటీగా రాదు, అందుకని అసలు వీడియో అయితే కరెక్ట్గా కనిపిస్తలేదండి. కొంచెం ఇక పసుపు అయితే కూడా వేసుకున్నా. పిల్లలు అయితే ఇక బ్రష్ చేసుకోమని అంటే ఇక వాళ్ళైతే బయటకు వెళ్ళారు బ్రష్ చేసుకుంటా అని. ఇక వాళ్ళైతే బ్రష్ చేసుకుంటారు. ఇక నేనైతే ఈ పని చేసుకుంటున్నా. నా వీడియోస్ అయితే నేనే తీసుకుంటా ఫ్రెండ్స్, అందుకనే అసలు కొంచెం చీకటి చీకటిగా వస్తుంది. మళ్ళీ మా రూమ్లో కొంచెం చీకటి ఉంటుంది ఫ్రెండ్స్, అందుకని అసలు వీడియో కూడా క్లారిటీగా రాదు. అయినా మీరు నాకు సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నా. ఇంకా ఈరోజైతే అసలు కూరకైతే ఏం లేవు వండుకోవడానికి, అందుకనే ఇక ఇట్లా చేద్దాము అని అయితే ఇక నేనైతే ఇట్లనే చేస్తున్నా. ఇక ఇయ్యాలనైతే ఎగ్ అయితే కొట్టి పోసుకుంటున్నా. గోల్ని పోపు దినుసులు, ఉల్లిపాయ, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ముక్కలు అయితే అన్ని గోలినాయి. ఇక ఎగ్ అయితే కొట్టి పోసుకుందాం అని అయితే ఇక నేనైతే ఎగ్ అయితే కొట్టి పోసుకున్నా. అందులో ఎగ్ కొంచెం ఇట్లా ఆమ్లెట్ లాగా కావాలి కదా, గోలాలి కదా. గోలిన తర్వాత ఇక అన్నం వేద్దామని అయితే ఇక నేనైతే కొంచెం మెల్లమెల్లగానైతే కలుపుకుంటున్నా ఫ్రెండ్స్. నా వీడియోలు అయితే మస్తు మంది చూస్తుర్రు ఫ్రెండ్స్, కానీ లైక్ చేస్తలేరు, సబ్స్క్రైబ్ చేస్తలేరు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ని పూర్తిగా చూసి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకైతే ఉండాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ సపోర్టు ఇస్తారని అయితే నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నా ఫ్రెండ్స్.
మ్యాక్సిమం వీడియోస్ అయితే క్లారిటీగా రావడానికి అయితే కొంచెం ట్రై చేస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే అసలు మా రూమ్లో చీకటి ఉంటుంది కాబట్టి అసలు కరెక్ట్గా రావు. నేను ఎంత ట్రై చేసినా కానీ వీడియోస్ అనేది ఇట్లనే వస్తున్నాయి, కొంచెం చీకటి చీకటిలాగా ఫ్రెండ్స్. ఇక అదైతే గోలింది, అన్నం అయితే వేసుకుంటా అని అన్నం అయితే వేసుకుంటున్నా అందులో. ఇంకా ఇక పిల్లల్ని రెడీ చేయాలి, ఇక పిల్లలకు స్నానం పోయాలి, వాళ్ళకి చాయ్ పోయాలి. అసలు ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. నీళ్ళు నీళ్ళు కాగబెట్టలేను, ఇంకా నీళ్ళు కాగబెట్టాలి. ఇక మా అమ్మ వచ్చింది. మా అమ్మ వచ్చి అయితే ఏం చేస్తున్నావు అని అడిగింది నన్ను అయితే. నేనైతే అన్నం పోనికేస్తున్నానైతే చెప్పిన. ఇక అన్నం అయితే మాడిపోతుంది కావచ్చు అనుకోని అయితే ఇక నేనైతే తొందర తొందర అయితే కలుపుతున్నా, తొందర తొందర అయితే కలుపుతున్నా అన్నం మాడిపోతుందని నేను. మళ్ళీ పిల్లలకు కూడా లేట్ అవుతుందని ఇక తొందర తొందరనైతే పనులు అయితే అన్నీ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు కూడా పెట్టలేను, నీళ్ళు అయితే హీటర్లోనే పెడతా, లేకపోతే ఒక్కొక్కసారి అయితే ఇక చల్లటి పోస్తా. ఎందుకంటే ఇక ఎండాకాలం కదా, వేడి నీళ్ళు ఎక్కువైతే పెట్ట, కొంచెం వాతావరణం చల్లగా ఉంటేనే ఇక వేడి నీళ్ళు పెడతా, లేకపోతే అయితే ఇక చల్లటి నీళ్ళే వేస్తాం మేమందరం అయితే. మా పిల్లలు కూడా వాళ్ళకు చల్లటి నీళ్ళు చేసుడు అంటేనే ఇష్టము, ఇక అందుకని ఇక వాళ్ళకు కూడా చల్లటి నీళ్ళు పోసి ఇక తానం అయితే పోస్తా నేను. ఇక అన్నం అయితే అందులో వేసిన కొంచెం మంచిగా కలవాలి కదా, అందుకని కొంచెం మంచిగా కలుపుకుంటున్నా. మా అమ్మ అయితే వచ్చి అక్కడనే నిలబడ్డది నా పక్కకు, అట్లనే ఉన్నది నిలబడ్డది. మా అమ్మకు కొంచెం అన్నం కావాలంటే ఆమెకు కొంచెం చేతి మంచిగా లేదు, కొంచెం చేతికు దెబ్బ తాకిందండి, అందుకని కొంచెం అన్నం పెట్టు అంటే ఆమెకైతే కొంచెం అన్నం కాపుకుంటే తగ్గుతుందంట నొప్పి, నాకు తెలియదు. అందుకని కొంచెం కొంచెం అన్నం పెట్టమని అంటే నేనైతే కొంచెం అయితే అన్నం అయితే పెట్టిన. తీసుకొని అయితే ఇక పోతుంది ఆమె, చేతట కాపుకుంటుందట వేడన్నంతో. అన్నం అయితే కొంచెం చూద్దాము మరి అందులో ఉప్పు ఉందా లేదా అని అను అనిపిస్తుంది నాకైతే. కొంచెం అయితే ఉప్పు తక్కువనే ఉన్నట్టయితే నాకైతే అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఫస్టే ఎక్కువ ఉప్పు వేయ, ఎందుకంటే ఎక్కువ ఉప్పు అయితే అసలు అన్నం తినరాదు కదా, అందుకని తక్కువ ఉంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు కదా అని అయితే ఇక నేనైతే ఎక్కువైతే ఇక మా పిల్లలు కూడా తినరు కొంచెం ఉప్పు ఎక్కువైనా కానీ. ఇక వాళ్ళకైతే ఇక బాక్స్ అయితే పెడదామని ఇక నేనైతే వాళ్ళ టిఫిన్ బాక్స్లో అయితే తీసిన.
ఉప్పు ఉందా లేదా అని అయితే ఇక నేనైతే చూసిన, ఉప్పు కొంచెం తక్కువ ఉంది. కొంచెం అయితే ఇక మళ్ళీ కొంచెం అంత ఉప్పు వేసుకుందాం అనేసి కొంచెం మళ్ళీ ఉప్పు అయితే వేసిన. కొంచెం అంతా ఉప్పు అయితే వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోవాలి కదా మంచిగా అని ఇంత మళ్ళీ ఒకసారి అయితే నేనైతే కలుపుకుంటున్నా. మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుంటున్నా. చూడండి, ఇక పిల్లలకైతే బాక్సులు అయితే పెట్టేసిన. బాక్సులు పెట్టేసి ఇక వాళ్ళకైతే ఇద్దరికి ప్రొద్దున ఆకలి అయితే ఇక స్కూల్లో సరిగ్గా తినరని అయితే ఇక వాళ్ళకి ఇద్దరికి వేసిన, తింటూరు ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉంది అని అడిగితే సూపర్ ఉంది మమ్మీ అని అయితే చెప్తుర్రు వాళ్ళైతే. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపో.